వేల్పూర్లో చాకలి ఐలమ్మ విగ్రహానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేల్పూర్ మండల కేంద్రంలో బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి వీరనారి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జ్వలించిన వీరవనిత, తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరమాత చాకలి ఐలమ్మ అన్నారు. తెలంగాణ తెగువకు చిరునామాగా నిలిచిన వీరవనిత, మహిళా లోకానికి స్ఫూర్తి ప్రదాత అని, సబ్బండ వర్గాల ఆత్మగౌరవ ప్రతీక చాకలి ఐలమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, వివిధ పార్టీల నాయకులు, రజక సంఘం నాయకులు, యువకులు పాల్గొన్నారు.
ఇవాళ నా సొంత గ్రామం వేల్పూర్లో చాకలి ఐలమ్మ గారి నూట ముప్పైవ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. చాకలి ఐలమ్మ గారి జీవితం అందరికి కూడా స్ఫూర్తిదాయకమైన జీవితం. పోరాటానికి ఆమె నిలువెత్తు సంతకం. బడుగు బలహీన వర్గాల